జై. ద్వారకా మాయి కీ జై. శ్రీ గురుదేవ్ దత్ కీ జై. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయిరామ్ అండి. సాయి భక్తులందరికీ సాయి గారి ఆశీస్సులు ఎప్పుడు మీతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాయిబాబా గారి మహిమల గురించి, సాయిబాబా గారి గురించి కొత్తగా చెప్పడానికి నేనేమి రాలేదండి. కాకపోతే నా జీవితంలో సాయిబాబా గారు చేసిన మిరాకిల్స్ మీతో పంచుకుందామని, సాయిబాబా గారు చేస్తున్న ప్రతి ఒక్క పని నా జీవితంలో ఏది అడిగితే అది ఎలా చేస్తున్నారో అది సాయి భక్తులందరితో పంచుకోవాలని నా ఈ చిన్న కోరికతో ఈ యొక్క ఛానల్ని ప్రారంభించడం జరిగిందండి. సాయిబాబా గారు లేకపోతే నిజంగా నా జీవితంలో ఏమీ లేదు. నాకు ఊహ తెలిసినప్పుడు నేను అంతగా ఏమి అంత పూజించలేదండి. నా జీవితంలో నాకు ఒకసారి మ్యారేజ్ అయిన తర్వాత నా జీవితంలో నేను చాలా అంటే చాలా కష్ట పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే సాయిబాబా గారి మీదకి నా మనసు అనేది వెళ్ళడం జరిగింది. అప్పుడు కానీ నాకు సాయిబాబా గారు కనపడలేదు. కానీ ఆ రోజు ఏ రోజైతే నేను సాయిబాబా గారిని నా మనసులో ఇంకా అంత భక్తి శ్రద్ధలతో ఇది చేయడం మొదలుపెట్టానో అప్పటి నుంచి నా జీవితంలో చాలా అంటే చాలా మెరాకిల్స్ మా బాబా గారు, మన బాబా గారు చేశారండి. సో ఈ విషయం అయితే మీ అందరికీ తెలిసి ఉంటుంది. సాయిబాబా గారిని పూజించే ప్రతి ఒక్క భక్తునికి, ప్రతి ఒక్క భక్తురాలికి సాయిబాబా గురించి చెప్పడానికైతే మాటలే ఉండవండి. అసలు సాయిబాబా గారు పుట్టినప్పుడు మనం కానీ పుట్టుంటే ఎంత అదృష్టమో అని అనిపిస్తుంది. కానీ ఇప్పుడు కూడా బాబాగారు తన మహిమల్ని ఆయన ఉన్న సమాధి నుంచే పలకడం అనేది మటుకు 100కి 1000 సార్లు నిజమండి. సమాధి నుంచి బాబాగారు పలుకుతారు, సమాధి నుంచి బాబాగారు మాట్లాడతారు, బాబాగారి విగ్రహం మాట్లాడుతుంది అనేది నా జీవితంలో నేను చాలా అంటే చాలా సార్లు చూశానండి. ఎప్పుడైనా సరే మనం ఒక చిన్న విషయం మన మనసులో అనుకొని బాబా ఇది కరెక్టా కాదా అని అడిగితే బాబాగారు వితిన్ సెకండ్స్లోనే దానికి సంబంధించిన ఏదో ఒక పరిష్కారాన్ని మన ముందు పెట్టడం అనేది జరుగుతుంది. నా జీవితంలో ఇలాగ చాలా అంటే చాలా జరిగాయి. ఇవన్నీ మీతో పంచుకోవాలని ఈ యొక్క ఛానల్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఇంకా మీ అందరికీ చాలామందికి సాయిబాబా గారి యొక్క దివ్య పూజ గురించి అయితే తెలిసి ఉంటుంది. ఈ దివ్య పూజని నేను స్టార్టింగ్ చేయడం జరిగిందండి. అనుకోని మార్పులు నా జీవితంలో చాలా సంభవించాయన్నమాట. నా జీవితమే మారింది. చాలా వరకు సాయిబాబా గారు నన్ను చాలా కష్టాల నుంచి ఇంకా ఇంతకన్నా లేదు, జీవితం అయిపోయిందిరా అనుకునే టైంలో కూడా బాబాగారు ఇలా తీసి అలా పక్కనేసేసారండి. బాబాగారు గురించి నా జీవితంలో ఒక పెద్ద సంఘటనలండి. చాలా పెద్ద పెద్ద సంఘటనలు చాలా చిన్న సంఘటనలాగా అయిపోయాయి. బాబాగారు ఆ విధంగా నా జీవితాన్ని ఒక గురువులాగా ఒక అది నేను సముద్రంలో పడిపోతూ ఉంటే నావలో ఒక గురువులాగా నన్ను తీసుకొని వెళ్తూ ఉన్నారండి. బాబాగారు నన్ను దాటిచ్చడానికే చాలా అంటే చాలా మార్పులు నా జీవితంలో చేశారు. అవన్నీ కూడా ప్రతి ఒక్కరి జీవితంలో చేసుంటారు. బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకునే ఎవరి జీవితంలో అయినా బాబాగారు ఈ మార్పులనేవి ఖచ్చితంగా చేసుంటారు. నన్ను నమ్ముకున్న వాళ్ళ ఇంట్లో లేదు అనే మాటే వినిపించనివ్వను అని అన్న బాబాగారి మాట అక్షరాల, అక్షరాల సత్యమండి. బాబాగారిని నమ్ముకున్న ప్రతి ఒక్క ఇంటిలో కూడా లేదు అనే మాటే ఉండదన్నమాట. అది బాబాగారి భక్తులే ఈ యొక్క మాటల్ని గానీ, ఈ యొక్క బాబాగారిని గానీ, బాబాగారి గురించి మాట్లాడే మాటల్ని అన్నీ బాబాగారి భక్తులు మట్టుకే ఎక్కువగా ఆస్వాదించగలుగుతారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో బాబాగారు అలాంటి మార్పులు తీసుకొని వచ్చారు. పిలిస్తే పలుకుతా అని అంటారండి బాబాగారు. పిలిస్తే పలికితే ఒకసారి పలుకుతారు. కానీ నాకు పిలవకుండానే చాలా సార్లు పలికారు బాబాగారు. కానీ ఆ బాబాగారి మీదకి నా మనసు రావడానికి నాకే ఒక 25 సంవత్సరాల పైన పట్టింది. ఆఫ్టర్ మ్యారేజ్, ఆఫ్టర్ పిల్లల తర్వాత బాబాగారు నా జీవితంలో తమ తమ యొక్క భక్తుల జాబితాలోకి నన్ను తీసుకోవడం జరిగింది. నన్ను తీసుకొని నా జీవితాన్ని మొత్తం మార్చేశారండి. షిరిడీకి 25 సంవత్సరాలు, నాకు 25 సంవత్సరాలు వచ్చేదాకా నేను షిరిడీకి వెళ్ళలేకపోయాను. అసలు షిరిడీ అనే మాటే తెలియదు. అలాంటిది ఒక్కసారి నేను బాబాగారిని నమ్మిన సంవత్సరమే నాకు షిరిడీకి రమ్మని బాబాగారు పిలిపిచ్చారు. నేను మాత్రం పోవడమే కాకుండా నా ద్వారా ఫస్ట్ ఇద్దరు, తర్వాత నలుగురు, తర్వాత 6 మంది. లాస్ట్ టైమ్ షిరిడీకి వెళ్ళినప్పుడు ఆ సంఖ్య అనేది 10కి చేరుకుందండి. 10 మంది సాయిబాబా గారి భక్తుల్ని తమ షిరిడీకి తీసుకొని వచ్చి తమ దర్శనం చేపిచ్చమని బాబాగారు నాకు ఆ బాధ్యతను అప్పజెప్పారు అని నాకనిపిస్తుంది. సో, ఈసారి ఈ సంవత్సరం ఇంకా బాబాగారి పిలుపైతే నాకు రాలేదు. కంటిన్యూస్‌గా 6 ఇయర్స్ నుంచి అయితే మేము షిరిడీకి వెళ్తున్నాము. ప్రతి ఒక్కసారి వెళ్ళినప్పుడు బాబాగారి భక్తుల్ని మా వెంట తీసుకొని వెళ్తున్నాము. బాబాగారి పిలిచిన భక్తుల్ని మా మా యందు తీసుకెళ్ళడానికి మొత్తం బాబాగారే చూసుకుంటారు. ఆ బాధ్యతంతా బాబాగారే చూసుకుంటారు. ఆ ట్రైన్ టికెట్స్ రావడం బాబాగారే చూసుకుంటారు. అక్కడికెళ్ళి దిగిన తర్వాత దర్శనం ఎలా జరగాలి అనేది కూడా బాబాగారే చూసుకుంటారండి. ఒకసారైతే మేము షిరిడీకెళ్ళినప్పుడు మేము ఆల్రెడీ 2 సార్లు దర్శనం చేసేసుకున్నాము. హారతిలో కూర్చున్నాము. హారతిలండి లాస్ట్ హారతిస్తారు కదా! ఆ హారతిలో కూర్చున్నప్పుడైతే బాబాగారి కదలడం నాకనిపించింది. నా ధ్యాస అంత ఎక్కువగా బాబాగారి మీద ఉందో ఏమో నాకు తెలీదు. బాబాగారిని చూస్తే కళ్ళల్లో నుంచి నీళ్ళలా కారిపోతూ ఉన్నాయి. అలా అయినా గూడా నాకు ఆ రోజు దర్శనం చాలా అంటే చాలా మనస్ఫూర్తిగా బాబాతో ప్రతి ఒక్క విషయం మాట్లాడుకోవడం జరిగింది. తర్వాత రోజు కూడా ట్రైన్ నాకు 10 గంటలకు ఉందండి రివర్స్ రావడానికి. బాబాగారిని మరొక్కసారి చూడాలి, మరొక్కసారి చూడాలి అని అనుకుంటుంటే మాతో వచ్చిన 10 మంది, మా ఫ్యామిలీ మెంబర్స్ ఒక 10 మంది, మొత్తం 20 మంది కూడా ఇప్పుడెలా వీలవుతుంది? మనకి 10కి ట్రైనుంది. ఇప్పుడు టైం ఎంతయింది? 9 దాకా అయిపోయింది. ఇప్పుడు వీలు కాదు. ఇప్పుడు వద్దులే, మళ్ళీ వద్దాంలే అనన్నారు. కానీ నా మనసు ఎక్కడ ఒప్పుకోలేదనమాట. వెళ్ళిపోయానండి. ఆటో తీసుకున్నాను, వెళ్ళాను. ఆటోలో అండి ఆటో అన్న బాబాగారి టికెట్ ఆయన కాడ ఉంది. ఆయన చెప్పారు, "అమ్మ నేను ఇక్కడే ఉంటాను కదా! నేను మళ్ళీ వెళ్తాను. నా టికెట్‌లో నువ్వెళ్ళమ్మా" అని. ఇంత పెద్ద, ఇంత పెద్ద, ఇంత పెద్ద అద్భుతం బాబాగారు తను చేశారంటే నా జీవితంలో అండి. బాబాగారిని చివరిసారి మళ్ళీ జూడాలి. షిరిడి నుంచి వెళ్ళే లోపల మళ్ళీ జూడాలి, మళ్ళీ జూడాలి అనే నా కోరికని బాబాగారు వినేశారు. ఆ ఒక్క ఆటో అన్నలో బాబాగారొచ్చేసి తన టికెట్ నాకిచ్చి నాకు ఆ దర్శనం చేపించడం జరిగిందనమాట. ఈ విధంగా చాలా అంటే చాలా మార్పులు నా జీవితంలో జరిగాయి. చాలా సంఘటనలు నా జీవితంలో జరిగాయండి. అందుకే నేను ఈ బాబాగారి యొక్క మహిమల్ని, నాకు తెలిసిన బాబాగారికి నా జీవితంలో జరిగిన వాటిని మీతో పంచుకోవాలనే ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. ఓకే అండి. నేను లైవ్ మళ్ళీ కంటిన్యూ చేస్తాను. మీరందరూ మన బాబాగారి భక్తులందరికీ బాబాగారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే. Thank you అండి. సాయిరామ్.